Hi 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 welcome to YouTube channel. ఇప్పుడు ఏంటంటే అదే ఇందాక చెప్పుకున్నాం కదా హర్ష సాయి గురించి. నీకు తర్వాత వీడియోలో సాక్ష్యాలు నీకు నేర్పిస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర సాక్ష్యాలు దొరికినాయి. ఆ సాక్ష్యాలు ఎలా వచ్చినాయి అంటే మా ఫ్రెండ్ పంపించాడు. మన ఆ ఫ్రెండ్ పంపించాడు కాబట్టి నేను నీకు ఇప్పుడు నిజాలు చెప్పబోతున్నా. అది ఏంటంటే కాల్స్ రికార్డింగ్స్. ఎవరెవరికి? ముగ్గురి. ఒకటి హర్ష సాయి అన్నది, ఒకటి మహిళది, ఓ మహిళల తండ్రి తల్లి. సో ఈ వాయిస్ మీరు వింటే ఎవరి తప్పు ఉంది ఏంటని మీకు అర్థమవుతుంది.
ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతూ మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? ఇవాళ నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కాదు కానీ.
ఆ మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను blank you know like you know మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ.
ఒకటి మళ్ళీ ఇంకొక వాయిస్ రికార్డింగ్, ఇంకో వాయిస్ రికార్డింగ్ వింటే ఒక హర్ష సాయి మీద ఒక మహిళ తిడటం,
ఆఫ్ ఆల్
ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
ఓ నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్. ఆ?
నేనేమంటున్నాను? ఏమి ఇస్తున్నావు నువ్వు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏమి ఇస్తున్నావు?
మరొక వాయిస్ మీరు వింటే ఆ వాయిస్లో హర్ష సాయి నవ్వుతూ మాట్లాడారు, మహిళ కూడా నవ్వుతూ మాట్లాడింది. అక్కడ ఏం జరుగుతుంది? నన్ను ప్రేమించొచ్చు కదా అని అంటుంది. ఎవరు?
మహిళ.
That ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నే- నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉంటాడు.
okay. కాదు మీరు హ్మ్.
నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only.
హ్మ్.
I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. There it end, on no love only it ended.
ఇప్పుడు యూట్యూబ్
నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ! ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా!
నేను నీకు ఒక్కటి కాదు పదిసార్లు చెప్తాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
అలా కాదు. ఆ!
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే యూల్ బి లైక్ నో, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత ఆ, రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనుషులు లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి
హ్మ్.
ఏంటి పరిస్థితి? హర్షసాయి హర్షసాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ హర్షసాయి మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు,
హ్మ్.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది.
ఇక్కడ చూసుకుంటే ఎవరి పక్క తప్పు ఉంది? అసలు రెండు కోట్లు తీసుకున్నాడు అని చెప్పారు, అది తీసుకోవాలా, అది ప్రూఫ్ అయి అయ్యింది. అక్కడ కాల్ రికార్డింగ్ లేని ఎక్కడైనా నా రెండు కోట్లు తీసుకున్నాడు అని ఆ మాట రికార్డ్ అయ్యిందా? అవ్వలేదు. మరి రెండు కోట్లు తీసుకున్నారని రెండు కోట్లు తీసుకున్నారని మరి బ్రేకింగ్ న్యూస్లు ఎందుకు చెబుతున్నారు? ఉన్న పాయింట్కి మాట్లాడండి అసలు, అంతేగాని నోట్స్గా మాట్లాడితే తర్వాత బాధపడేది మీరే.
ఎంత నమ్మకంగా ఉన్న హర్ష సాయి ఇదే ఫస్ట్ టైం బ్రేకింగ్ న్యూస్లో ఇలా మాట వాడటం. ఈ నరకాల కారణం ఎవరో ఉన్నారు.